హాయ్, నమస్తే, welcome back to my channel Mounika Satish. Last వీడియోలో మనం అహోబిలం క్షేత్రం చూసాం కదా. ఈ వీడియోలో నేను మీతో యాగంటి ఆలయ చరిత్ర, ఇంకా మేము యాగంటిలో తెలుసుకున్న అన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. అవి మిస్ చేయకుండా చూడాలంటే వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అహోబిలం నుంచి యాగంటి సెవెంటీ సిక్స్ కిలోమీటర్స్ దూరంలో ఉంది. మేము పొద్దున అహోబిలం దర్శనం చేసుకున్నాం కాబట్టి అక్కడే మాకు మధ్యాహ్నం అయిపోయింది. సో మధ్యాహ్నం అహోబిలం నుంచి యాగంటికి అయితే స్టార్ట్ అవుతున్నాం. సో మోస్ట్లీ ఒక టూ అవర్స్ అయితే జర్నీ ఉంటుంది. అండ్ చూడాలి ఇక్కడ దర్శనం అయ్యేసరికి మనకి ఎంత టైం పడుతుందో. కాలజ్ఞానంలో బ్రహ్మం గారు చెప్పినట్టు యాగంటి బసవన్న రంకె వేస్తుంది, దాంతో కలియుగం అంతమవుతుందని అనడంతో యాగంటి గురించి చాలా మందికి తెలుసు. అయితే యాగంటి ఆలయ చరిత్ర, వైష్ణవ క్షేత్రం అవ్వాల్సిన ఈ ఆలయం శైవక్షేత్రం ఎందుకయింది, దానికి గల కారణాలు, పూర్తి చరిత్ర అన్నీ మనం ఇప్పుడు తెలుసుకుందాం.
yaganti temple దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక్కడికి మేము రీచ్ అయ్యేసరికి ఆల్మోస్ట్ మధ్యాహ్నం టూ థర్టీ అయింది. సో చాలా ఆకలేసి ఉండే. ఇక్కడ మనకి టెంపుల్కి లెఫ్ట్ సైడ్లో అన్నదాన సత్రం కూడా ఉంది. అక్కడే మేము లంచ్ అయితే కంప్లీట్ చేసుకున్నాం. లంచ్ ఫినిష్ చేసుకున్న తర్వాత మేము దర్శనానికి వెళ్ళినాం. ఒకవేళ మీరు యాగంటికి ప్లాన్ చేసుకునేటప్పుడు లంచ్ టైంలో ఇక్కడికి రీచ్ అవుతే గనక ఇక్కడే మనకి అన్నదాన సత్రం కూడా ఉంది. ఇక్కడే మనం లంచ్ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ అన్నదాన సత్రంకి మాత్రం స్పెసిఫిక్ టైమింగ్స్ అయితే ఉంటాయి. ఒకవేళ మీరు లంచ్ టైంలో ఇక్కడికి రీచ్ అవుతే మ్యాక్సిమం త్రీకి బిఫోరే రీచ్ అయ్యేలాగా చూసుకోండి. ఎందుకంటే త్రీ ఓ క్లాక్ అయితే మనకి ఇక్కడ అన్నదాన సత్రం అయితే క్లోజ్ అయిపోతుంది. యాగంటి క్షేత్రం ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లాలో ఉంది. ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లా శైవ క్షేత్రములకు ప్రతీది. అందులో బనగానపల్లె మండలంలోని ఎర్రమల కొండల్లో వెలిసిన యాగంటి ఒక సుప్రసిద్ధ శైవక్షేత్రము. నిజానికైతే యాగంటి వైష్ణవ క్షేత్రం అవ్వాల్సింది. ఈ క్షేత్రం శైవక్షేత్రం అవ్వడం వెనక ఒక చిన్న కథ ఉంది. అగస్త్య మహర్షి ఉత్తర భారతదేశ యాత్ర తర్వాత దక్షిణ భారతదేశానికి వచ్చినప్పుడు ఇక్కడ వైష్ణవ ఆలయం నిర్మించి అందులో విష్ణుమూర్తిని పూజించాలనుకున్నాడు. తయారు చేసిన విష్ణుమూర్తి విగ్రహాన్ని ఆలయంలో ప్రతిష్ఠించే సమయంలో విష్ణుమూర్తి కుడికాలి బొటనివేలు గోరు విరిగింది. హిందూ సాంప్రదాయం ప్రకారం విరిగిన విగ్రహాలకి పూజలు చేయరు. అందుకే ఈ విగ్రహాన్ని ఆలయం కుడివైపులో ఉన్న గృహలో పెట్టారు. విష్ణుమూర్తి విగ్రహం ప్రతిష్ఠించే సమయంలో ఇలా ఎందుకు జరిగిందో తెలుసుకోవడం కోసం అగస్త్య మహర్షి ఇక్కడ శివపార్వతులకు తపస్య చేస్తారు. అగస్త్య మహర్షి తపస్సును మెచ్చి శివపార్వతులు ఇక్కడ ఆయనకు ప్రత్యక్షమవుతారు. అప్పుడు అగస్త్య మహర్షి ఇలా నేను విష్ణుమూర్తి విగ్రహాన్ని ఆలయంలో ప్రతిష్ఠించే సమయంలో విష్ణుమూర్తి విగ్రహానికి ఇలా ఎందుకు జరిగింది, దానికి గల కారణం ఏంటి అని శివపార్వతులను అడుగుతాడు. అప్పుడు శివపార్వతులు ఇక్కడ గంగా అంటే నీరు ఎల్లప్పుడూ ప్రవహిస్తుంది కాబట్టి తీర్థ ప్రధాన క్షేత్రం కాబట్టి ఇక్కడ వైష్ణవ ఆలయంకి స్థానం లేదు, శివాలయంకి మాత్రమే స్థానం ఉంది అని చెప్పారంట.
అప్పుడు విషయం అర్థం చేసుకున్న అగస్త్య మహర్షి ఇక్కడ స్వయంభుగా వెలిసిన శివపార్వతులను, ఉమా అంటే పార్వతి, మహేశ్వర అంటే శివుడు, ఉమామహేశ్వరుల విగ్రహాన్ని ఇక్కడ ప్రధాన ఆలయంలో ప్రతిష్ఠించారు. యాగంటి క్షేత్రం ఎప్పుడు నిర్మించారో ఖచ్చితంగా తెలియజేయడానికి ఆధారాలైతే లేవు. ఇక్కడ నిర్మాణములను బట్టి ఈ క్షేత్రం అంచెలంచెలుగా నిర్మించారని తెలుస్తుంది. ఈ క్షేత్రంలో పూర్వపు రాజులు వదిలిన అనేక నిర్మాణములను విజయనగర ప్రభువులైన హరిహర బుక్కరాయలు మరియు ఇతర విజయనగర ప్రభువులు పూర్తిగా వించినట్లు ప్రతీతి. ఆలయంకి ఎడమవైపు ఉన్న పుష్కరిణి పేరు అగస్త్య పుష్కరిణి. ఇందులోనే అగస్త్య మహర్షి వారు స్నానం ఆచరించారు. అందుకే ఈ పుష్కరిణి అగస్త్య పుష్కరిణిగా పిలుస్తున్నారు. ఈ నీటికి ఔషధ గుణాలున్నాయని కూడా ఇక్కడ వారు చెబుతున్నారు.
బ్రహ్మం గారు కాలజ్ఞానంలో yaganti nandi రంకె వేస్తుంది, దాంతో కలియుగం అంతమవుతుంది అన్నారు కదా, అదే మనం ఇప్పుడు ఇక్కడ చూస్తున్న మహానంది. కార్తీక మాసంలో ఇంకా యాగంటి క్షేత్ర దర్శనం చేసుకున్నాం కాబట్టి ఇక్కడ మేము కూడా కార్తీక దీపాలని వెలిగించాం. ఇందాక నేను కథలో చెప్పాను కదా, విష్ణుమూర్తి విగ్రహం ఇక్కడ ఆలయంలో ప్రతిష్ఠించేటప్పుడు విష్ణుమూర్తి కుడికాలు బొటనవేలు విరిగిందని. హిందూ సాంప్రదాయం ప్రకారం మనము విరిగిన విగ్రహాలకు పూజలు చేయము. అందుకని ఆ విష్ణుమూర్తి విగ్రహాన్ని ఇక్కడ కనిపించే గృహలో ఉంచారు. ప్రధాన ఆలయంలో మనము ఉమామహేశ్వరుల్ని అంటే పార్వతీ శివుల్ని దర్శించుకున్న తర్వాత ఇక్కడ ఈ గృహలో విష్ణుమూర్తిని కూడా దర్శించుకోవచ్చు. దీని ప్రత్యేకత ఏంటంటే వెంకటేశ్వర స్వామి మొట్టమొదటిగా పాదం మోపిన చోటు ఇదే. ఈ గృహలో మనకి వెంకటేశ్వర స్వామి బ్రహ్మచారిగా దర్శనమిస్తారు.
విష్ణుమూర్తి దర్శనం అయ్యాక పక్కనే మనకి ఇంకొక గృహ కూడా ఉంది. ఇక్కడే ఈ గృహలోనే అగస్త్య మహర్షి పార్వతీ పరమేశ్వరులకు తపస్య చేశారంట. అగస్త్య మహర్షి ఇక్కడ శివపార్వతులకు తపస్య చేసే సమయంలో రాక్షసులు కాకుల రూపంలో వచ్చి అగస్త్య మహర్షి తపస్యను భంగం చేశారు. అప్పుడు అగస్త్య మహర్షి తన తపస్సుని భంగం చేసిన కారణంగా కాకులకు శాపం ఇస్తాడు. అందుకే ఈ క్షేత్రంలో కాకులు తిరగవు. ఇక్కడ ఈ గృహలో మొట్టమొదట శివలింగాన్ని, నందిని ప్రతిష్ఠించి ఇక్కడ అగస్త్య మహర్షి యాగాలు చేశారు కాబట్టి ఈ క్షేత్రాన్ని యాగంటిగా పిలుస్తున్నారు. ఇక్కడ యాగంటి క్షేత్ర దర్శనం తర్వాత ఇక్కడి నుంచి రిటర్న్ మేము హైదరాబాద్కి స్టార్ట్ అయిపోయినాం. ఈ యాగంటి వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. అండ్ ఇలాంటి వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేయడం అయితే అస్సలు మిస్ చేయొద్దు.